ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక ప్రజావేగ ప్రజా వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అన్ని కార్మిక సంఘాలు, అన్ని వామపక్ష కార్మిక సంఘాలు ఇలా బంద్లో భాగంగా ఆర్మూర్ పట్టణంలోను కూడా బంద్ అతిపెద్ద మొత్తంలో నిర్వహిస్తూ ఉన్నాము. మా ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఇలా కార్మికులకు ఇలా అనేక రకాల ఉన్నటువంటి లేబర్ కోడ్లను, ఇలా నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలు గతంలో స్వతంత్రం దేశానికి రాకన్నా ముందు ఇలా కార్మికులు ఇలా అనేక రకాల మంది కొట్లాడి తెచ్చుకున్నటువంటి నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నాలుగు కోడ్లుగా విభజించి ఇలా కార్మికులకు ప్రశ్నించే గొంతుకు తాళం వేసే రకంగా నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇలా నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పనేసి అనేక మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రిపై ఇలా నరేంద్ర మన కేసీఆర్ పై వ్యతిరేకతతోని ఇలా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి ఎన్నుకుంటే ఇలా కే మన నరేంద్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టి ఆటో డ్రైవర్ల పొట్టలు కొడతా ఉన్నాడు. ఇలా ఆటో డ్రైవర్లు అంత తప్పు ఏం చేసిర్రు? ఇలా మేము అడుగుతున్నాం ఏంటంటే, మేము ఉచిత ప్రయాణాల మహిళలకు మేము వ్యతిరేకం కాదు అయ్యా. మీరు ఏ ప్రభుత్వం అయితే మీరు తీసుకున్న నిర్ణయం అయితే ఏదైతున్నదో దాంతో ప్రైవేట్ ఫైనాన్స్లో తీసుకున్నటువంటి ఆటో డ్రైవర్లు ఇలా రోడ్ల మీద పడుతూ ఉన్నారు. తినడానికి తిండి లేక ఇలా అనేక రకాల అవస్థలు పడుతూ ఉన్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లకు కనీసం నెలకు పదిహేను వేల రూపాయలు ఆర్థిక సాయాన్ని ఇచ్చి ఆదుకోవాలని చెప్పనేసి మేము కోరుతా ఉన్నాము. అలాగే పెట్రోల్, డీజిల్, వంట గ్యాసు ఇలాగా అనేక రకాల నిత్యావసర సరుకులని నరేంద్ర మోడీ అద్దు అదుపు లేకుండా పెంచుతూ ఉన్నాడు. ఇలా మోయలేని భారాలతోని ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఇలా ఇలా నెట్టుకొస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇలా అలాగే ఒక ఒకవైపు రాముడు న్యాయము ధర్మము అని చెప్పనేసి ఇలా అయోధ్యలో రామ మందిరాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీకి ఇలా న్యాయము కనిపిస్తలేదా అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఇలా రాముడు గతంలో చెప్పింది ఏంటంటే ఇలా న్యాయాన్ని ధర్మాన్ని అనుసరించమని చెప్పి అన్నాడు. ఇలా ఢిల్లీలో రైతులు పెద్ద మొత్తంలో ఇలా అనేక రకాల వాళ్ళ సమస్యల మీద రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తూ ఉంటే, రస్తారోకోలు చేస్తూ ఉంటే ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నపై నువ్వు కాల్పులు జరపడం ఎంతవరకు న్యాయం అని చెప్పని మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. తక్షణమే గతంలో పెట్టినటువంటి రైతులపై కేసులను ఎత్తివేసి ఇలా పెట్రోల్ డీజిల్ ధరలను జిఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చి పెంచిన ఇన్సూరెన్స్ రేట్లను కూడా తగ్గించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఇలా అనేక రకాల దళారీ వ్యవస్థ రాజ్యం ఏలుతా ఉన్నది. ఇవాళ ఆర్మూర్లో, నిజామాబాద్ జిల్లాలో ఫైనాన్స్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూ ఆటో డ్రైవర్ల పొట్టలు కొడతా ఉన్నాయి. ఒక్క కిస్తీ కట్టకపోతే ఇలా గుంజుకపోయి ఆటోల వల్ల ఫైనాన్స్లో జప్తు చేస్తా చేస్తా ఉన్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లకు ఇలా ప్రశ్నించే గొంతుగా లేకుండా అయిపోయింది. ఇలా రానున్న రోజుల్లో ఆటో డ్రైవర్లపై ఇలాగే ప్రభుత్వం మొండి వైఖరులు కొనసాగితే గనక మా ఆటో డ్రైవర్ల తడాకేందో మేము చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
పట్టించుకొని రే ముఖ్యమంత్రి గారు ఉచిత ప్రయాణం చేసి పొట్ట బట్ట లేకుండా మా జీవితాలు నడుపుతుండు. ఆ ఫైన్ ఆటో ప్రైవేట్ ఫైనాన్సులు తీసుకొచ్చుకుంటా మేము కట్టలేకపోతున్నాము, ఈఎంఐ కట్టలేకపోతున్నాము, స్కూల్ పిల్లలకు పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాము. మా పొట్ట గడవాలని, మా భార్య పిల్లల పొట్ట గడవాలా, ఇంటి అద్దెలు గడవాలన్న బాధ అవుతుంది. ఈ ఉచిత ప్రయాణం చేయడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతుంది. ఇది ఇదివరకు ఇంతకుముందు ఫైనాన్సులు ఈఎంఐ కట్టాక కొంతమంది ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది ఆత్మహత్యలకు గురైనరు. వాళ్ళని ఎవరు పట్టించుకొని నాదుడే లేదు. మాకు ఓటేయమని ఓటు సమయంలో మాకు ఓటేయి, మా పార్టీకి ఓటేయి, మా పార్టీకి ఓటేయి అని ముందు ముందుకు వస్తారు. ఇప్పుడు ఒక ఆటో డ్రైవరు అంత చీప్గా ఒక వృద్ధురాలు కానీ హ్యాండిక్యాప్ కానీ వాళ్ళను వాళ్ళ గమ్యస్థానానికి చేరుస్తాము, ఆసుపత్రికి కానీ. బస్సులు రమ్మనండి, ఒక ఫోన్ చేసి ఇప్పుడు ఉచితం పెట్టింది కదా రేవంత్ రెడ్డికి చెప్పండి, బస్సులు రమ్మనండి, మా ఇంట్లో యాక్సిడెంట్ అయిన పేషెంట్ ఉన్నారు, ఒక వృద్ధురాలు ఉన్నారు, హాస్పిటల్కి పోవాలని అర్ధరాత్రి ఫోన్ చేయండి. అదే భార్య పక్కలకి లేచి వచ్చి మేము వాళ్ళని హాస్పిటల్కి తరలిస్తాము, గమ్యస్థానానికి చేరిస్తాము. వాళ్ళతో రాత్రి అనక నిద్రనక పగలనక మా పెళ్ళాం పక్కలకించి లేచిపోతాం సార్. మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఏమనంటే ఆఫ్టర్ ఆల్ చీప్ చీప్ ఆటో driver అని తీసేస్తారు. ఎంతవరకు సాధ్యం సార్ ఇది? రేవంత్ రెడ్డి గారు గమనించాలా? గమనించి మాకు న్యాయం చేకూర్చాలా? ఈ ఉచిత ప్రయాణం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ ఉచిత ప్రయాణం వల్ల ఉడక ఆర్టీసీ బస్సుల ఉడక ఆడవాళ్ళు ఆడవాళ్ళే దొంగతనాలకు పాల్పడుతున్నారు. పాసులు, పుస్తకాలు, ఆ, ఫోన్, మొబైళ్ళు, పర్సులు వాళ్ళు కొట్టేసుకుంటున్నారని చెప్పేసి ఫిర్యాదులు చేస్తున్నారు. ఆ బస్సులలో ఇంత దొంగలు, ఈ ఉచిత ప్రయాణం ఇంత ముందు లేని ప్రయాణికులు ఇప్పుడు ఉచితంగా ఇంతమంది టార్గెట్ వస్తుందంటే మీరే ఒకసారి ఆలోచన చేయాలి. ఒక బస్సులో యాభై ఆరు మంది కెపాసిటీ, సీట్ కెపాసిటీ, దాన్ని ఓవర్లోడ్తోని నూట ఎనభై నూట యాభై బ- మంది ఎక్కితే గేర్ బాక్సులు అన్నీ చనిపో పో- పాడైపోతున్నాయి. అదే ఓవర్లోడ్ ఇంతకుముందు కొండగట్టు దగ్గర పడిపోతే ఎవరు ఆది ఆదుకోలేరు, అక్కడికి ఏ ముఖ్యమంత్రి గారు ఎవరు కానీ పోలేరు. మరి ఇప్పుడు చనిపోతే రోడ్డు మీద వాళ్ళ పరిస్థితి ఏంది? అది గేర్ బాక్సులు ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి రోడ్లో ఫెయిల్ అవుతున్నాయి బస్సులు. అనుకోని పరిస్థితులలో ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఇన్సిడెంట్ అయితే దానికి బాధ్యత ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారా, లేకపోతే చనిపోయిన వాళ్ళ అసలు ఆటో డిపో మేనేజర్ గారా, లేదా ఆటో బస్సు డ్రైవర్ గారా? ఎవరండి? అందరూ సామరస్యంగా పోవాలి, ఆటోలను బస్సులను కలుపుకొని పోవాలి. కానీ మేమే ఉచితంగా పోతున్నాం వచ్చి వాళ్ళు బస్ ఒక ఆధార్ కార్డు మీదనే అన్ని ఫ్రీ చేస్తే ఈ ఆటో డ్రైవర్ల పరిస్థితి బతుకులు ఏం కావాలి? రోడ్డున పాలైపోతున్నాయి సార్. ఇటువంటి మీకు సమర్థన చేసి మీ నెలకు పదిహేను వేలు ఇస్తారని మాకు కోరుకుంటున్నాము.